నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, మానవుని శరీరంలో వివిధ రకాల జబ్బుల్ని ఎలాంటి ల్యాబ్ ద్వారా కాకుండా నాడీ వ్యవస్థని పరిశీలించటం ద్వారా నాడీ థెరపీ పద్ధతిలో మనం కనుక్కోవచ్చు. మానవుని శరీరంలో కోటాను కోట్ల నాడీ వ్యవస్థ ఉంటుంది. అవన్నీ కూడా అరచేతిలో బొటనవేలు మొదలుకొని ఇలా చివరికి వచ్చిన తర్వాత ఒక ఇంచు వదిలేసి ఇలా నాడిని పట్టుకొని చూస్తే మానవుని శరీరంలో ఎలాంటి రోగాలు ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. ఒకటి సూపిడి వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, ఈ మూడు వేళ్ల ద్వారా వాతము, పిత్తము, కఫము ఈ తత్వాలు దోషాలుగా ఎలా మారాయి అనేది మనం తెలుసుకోవచ్చు. ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు కఫదోషంలో ఉంటాయి, అలాగనే కఫతత్వంలో ఉంటాయి. అలాగనే 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నాడీ వ్యవస్థ పిత్త తత్వంలో ఉంటుంది. మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 6 గంటల వరకు వాతతత్వంలో ఉంటాయి. ఇలా పరిశీలించినప్పుడు అలా కాకుండా ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు కఫతత్వంలో ఉండాల్సింది మనకి నాడి వాతంలో పిత్తంలో కనపడితే శరీరంలో దోషం ఉన్నట్టు, వివిధ రకాల జబ్బులు ఉన్నట్టు. అలాగనే మధ్యాహ్నం 10 గంటల నుండి 2 గంటల వరకు చూసేటువంటి నాడిలో పిత్తం ఉండాలి. పిత్తం కాకుండా కఫము వాతం ఉన్నప్పుడు ఆ శరీరంలో దోషం ఉన్నట్టు. అలాగనే సాయంత్రం కూడా మరి మధ్యాహ్నం 2 గంటల నుంచి 6 గంటల వరకు చూసేటువంటి అప్పుడు వాతం ఉంటుంది. వాతం కాకుండా కఫము పిత్తము ఉన్నట్టయితే శరీరంలో దోషాలు ఉన్నట్టు. ఇలా తెలుసుకోవటం ద్వారా మన నాడీ వ్యవస్థ ద్వారా మానవుని శరీరంలో ఏమేమి జబ్బులు ఉన్నాయి, ఎలాంటి జబ్బులు ఉన్నాయి, కఫతత్వంలో ఉన్నప్పుడు ఏ ఏ తత్వాలు ఉంటాయి, ఏమేమి జంతువుల లక్షణాలు ఉంటాయి, అలాగనే వాతంలో ఉన్నప్పుడు ఏ జంతు లక్షణాలు ఉంటాయి, అలాగనే పిత్తంలో ఉన్నప్పుడు ఏ జంతు లక్షణాలు ఉంటాయి, వాటి ద్వారా మానవుని శరీరంలో ఉన్నటువంటి జబ్బుల్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఆ విధంగా నాడీ వ్యవస్థ ద్వారా మనం మానవుని శరీరంలో ఉన్నటువంటి వివిధ జబ్బుల్ని ఐడెంటిఫై చేయొచ్చు, అలా తెలుసుకోవచ్చు. జై గురుదేవ.